డిసెంబర్ 13న జరగబోయే జాతీయ లోక్ అదాలత్ను జయప్రదం చేయాలని, అలాగే అందరూ సద్వినియోగం చేసుకోవాలని కర్నూలు జిల్లా DLSA సెక్రటరీ లీలా వెంకట సేసాద్రి అన్నారు.
లోక్ అదాలత్ అనేది one of the alternative resolution సిస్టంలో భాగం. మనము గౌరవనీయ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు మరియు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ వారి ఆదేశాల మేరకు రెజల్యూషన్ సిస్టమ్, ఇందులో మనకు గౌరవనీయ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారు మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ లీగల్ సర్వీసెస్ వారి ఆదేశాల మేరకు ఈ నెల 13వ తారీఖున, అంటే రెండవ శనివారం రోజు జాతీయ లోక్ అదాలత్ను నిర్వహించడం జరుగుతుంది. జాతీయ లోక్ అదాలత్ అంటే మనకందరికీ తెలుసు. అంటే జాతీయం అంటే ఇండియా అంతా ఆ రోజు నేషనల్ లోక్ అదాలత్ జరగడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో వస్తున్న నాలుగవ నేషనల్ లోక్ అదాలత్ ఇది. ఇందులో భాగంగా పరిష్కారం, దీని మీద అప్పీల్ ఏమి ఉండదు. ఎందుకంటే ఇరు పార్టీలను కూర్చోబెట్టి ఒక జడ్జి గారు ఉంటారు, దానికి ఒక మెంబరు ఉంటారు. వీళ్ళందరూ ఒక కమిటీగా కూర్చొని ఈ కేసును ఏ విధంగా పరిష్కరించాలి, న్యాయబద్ధంగా ఈ విధంగా పరిష్కరించుకుంటే మంచిది అని సూచనలు ఇచ్చి ఇరు పార్టీల అంగీకారంతో ఈ కేసును మనం పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కేసులో ఇక్కడ లోక్ అదాలత్లో ఏదైనా సెటిల్మెంట్ అవుతే ఇది మోటార్ వెహికల్స్ పాతవన్నీ కూడా క్లియర్ అయిపోతుంది. ఏ సూచనలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కక్షిదారులకు అందరికీ చెప్పడం అంటే ఇటువంటి మంచి సదవకాశాన్ని ఉపయోగించుకోండి, మీ సమస్యలన్నీ పరిష్కారం చేసుకోండి, శాశ్వత పరిష్కారం చేసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.